Hi hello guys, welcome back to channel Suprajaram. So ఈరోజు అయితే మెయిన్ రోడ్కి అయితే వెళ్తున్నాం అనమాట. కొన్ని థింగ్స్ అయితే తీసుకోవాలి. సో shopping అయితే చేద్దాం అనమాట. చిన్న చిన్న shopping అయితే మీరు కూడా చూసేయండి. ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే let's start.
Hello guys, మళ్ళీ అయితే ఊరికైతే వెళ్లాల్సి వచ్చిందనమాట. అందుకోసమేనమాట ఈ shopping అంతా కూడా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇదే vlog లో మా ప్రయాణానికి లగేజ్ బ్యాగ్లు కూడా ప్యాకప్ చేసుకునేది కూడా ఇదే vlog లో అయితే ఉంటుంది. vlog అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక్కడైతే మా పాపకైతే స్లిప్పర్స్ తీసుకుందాం అని అయితే మెయిన్ రోడ్ కి అయితే వచ్చానమాట. శాండిల్స్ స్టార్టింగ్ లో చూపించాను కదా, ఆ శాండిల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా చూస్తున్నాను అనమాట ఏమన్నా బాగున్నాయా ఏంటని. రీసెంట్ గా గోల్డ్ కలర్ శారీ తీసుకున్నానని ఒక షార్ట్ వీడియో అయితే చేశాను కదా, ఇంకా దానికైతే లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఏంటంటే మేము ఉండే ఏరియాలో మా చుట్టుపక్కల అయితే ఒక బ్యాంగిల్ స్టోర్ గానీ ఏవి లేవన్నమాట. అన్ని అవైలబుల్ తక్కువ అనమాట. బైవాక్ తోని లేదా బైక్ తోటి వెళ్ళే వాళ్ళకైతే సెట్ అవుతుంది, కానీ నడుచుకుంటూ వెళ్ళాలి, కొంచెం దూరం వెళ్తే అక్కడ ఉంటాయి అనమాట. అలా కాదని చెప్పేసి నేనైతే బయటికి మెయిన్ రోడ్కి వెళ్ళినప్పుడల్లా గుర్తుగా నాకు కావాల్సినవన్నీ అయితే తెచ్చుకుంటాను అనమాట. మేము ఉండే ఏరియాలో మా చుట్టుపక్కల కనీసం దగ్గరలో అట్లీస్ట్ ఒక బ్యాంగిల్ స్టోర్ కూడా లేదనమాట. ఏది కావాలన్నా దూరమే వెళ్ళాలి. సో నేను అందుకే అనమాట గుర్తుగా అన్ని కావాల్సినవి తెచ్చేసుకుంటా. లైనింగ్ అయితే తీసేసుకున్నాను అనమాట. శారీ కాస్ట్ కంటే లైనింగ్ కాస్టే ఎక్కువ అయిపోయింది. సాటిన్ తీసుకున్నాను అనమాట, 100 రూపీస్ మీటర్ అంట. ఇంకా ఇంటికి వచ్చేసాక అన్ని అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా పండుగకి చూసారు కదా, ఇది సున్ని పిండి, సున్నుండలు చేసాం కదా, ఇంకా మిగిలిన పిండి అంతా అలాగే డబ్బాలో పెట్టామన్నమాట. నెయ్యి వేసి ఇప్పుడు రిమైనింగ్ కలుపుదామని చెప్పేసి. నా దగ్గర అయితే ఆల్రెడీ నెయ్యి ఉంది ఇంట్లో. ఊర్లో నెయ్యి సరిపడలేదనమాట, సరిపడిన వరకే కలిపాము, లడ్డూలు కట్టాము, తినేసారు పిల్లలు. ఇంక ఇప్పుడైతే పిండి మిగిలింది కాబట్టి, ఇంట్లో నెయ్యి ఉంది కాబట్టి ఇప్పుడైతే మిగతాదంతా రిమైనింగ్ అంతా కలిపి లడ్డూలు అయితే చేస్తున్నాను అనమాట. ఆ పిల్లలు ఇద్దరు అయితే శుభ్రంగా తినేశారు లడ్డూలు అయితే. వాళ్ళకి చాలా ఇష్టం కూడా, సున్నుండలు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా ఎక్కువ నెయ్యి వేయడం వల్ల చాలా టేస్ట్ అయితే ఉంది. మంచిగా ఇద్దరు అయితే ఫుల్ గా తినేశారు. ఇంకా మిగిలింది కూడా కలిపి పెడితే తింటారు కదా అని చెప్పేసి ఇంకా మిగిలింది కూడా అంతా కలిపేస్తున్నాను అనమాట నెయ్యి వేసి. 15 లడ్డూల వరకు అయితే అయ్యాయి అనమాట. బాగున్నాయి టేస్ట్ అయితే. అసలు సున్నుండ మాత్రం పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా భలే బలం అసలు. ఓల్డ్ is gold అంటారు కదా, పాతకాలపు వంట అయినా సరే ఎంత ప్రోటీన్ ఉంటుందో సున్నుండలో అయితే. మా పిల్లలైతే హ్యాపీగా తినేస్తారు అస్సలు కాదనకుండా. దీనికి ముందు రోజు అయితే ఒక వీడియో షూట్ చేశాను అనమాట. ఆ వీడియో కూడా మీకు ఇందులోనే షేర్ చేస్తున్నా.
అయితే షేర్ చేసుకోవాలి. కొన్ని అయితే ఆర్డర్ చేశాను అనమాట మీషోలో. సో అయితే మీకు అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీ అయితే చిన్న రివ్యూ ఇచ్చాను అనమాట. షార్ట్ వీడియో వస్తుంది చూడండి. శారీ కూడా మీషోలో అయితే పర్చేస్ చేశాను అనమాట. సో రివ్యూ ఇచ్చేసా, షార్ట్ వీడియో పెడతాను, అది చూడండి. ఇప్పుడైతే ఈ శారీ అయితే మీషోలోనే ఆర్డర్ చేశాను. ఎందుకంటే పాపది బర్త్డే ఉంది, దానికోసం స్టైల్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. పాపకి స్టిచ్ చేస్తానని చెప్పి మీరు కట్టుకున్నారు ఏంటి అనుకుంటారేమో, జస్ట్ రివ్యూ చేస్తున్నా అంతే. అలా అంటే ఎంతమంది చేస్తారు చెప్పండి. రివ్యూ చేస్తే మళ్ళీ కుట్టుకోకూడదా ఏంటి, వేసుకోకూడదా ఏంటి? సో ఇవైతే ఆర్డర్ చేశాను అనమాట మీషోలో. ఇది చాక్లెట్ మౌల్స్, ఇది దుబాయ్ కునాఫా చాక్లెట్ అప్పుడు బాగా ట్రెండ్ అయింది చూసారా, ఎప్పుడైనా ట్రెండే లేండి. దుబాయ్ కునాఫా చాక్లెట్ తినాలి కానీ అది ట్రై చేద్దామని ఇదొకటి. అండ్ ఇదొకటి. ఇందులో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి చూసారా, ఎన్ని ఉన్నాయో దీంట్లో అయితే, ఎన్ని మోడల్స్ ఉన్నాయి. హార్ట్ సింబల్ అని ఇట్లా స్టార్ లాగా, ఫ్లవర్ లాగా చాక్లెట్స్ చేసి దీంట్లో పోసి మనం ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను ఖచ్చితంగా, అది కూడా మీకు అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఈ రెండు అయితే నేను ఆర్డర్ చేశాను అనమాట. వీటి గురించి నేను షార్ట్ వీడియో ఇస్తాను. దీని ప్రైస్ వచ్చేసి నాకు 120 రూపీస్కి అయితే రెండు వచ్చాయి అనమాట. వీటిలో ఇంకా చాలా కాంబో సెట్స్ అయితే ఉన్నాయన్నమాట, 4-5 కూడా ఉన్నాయి. కానీ నాకు రెండు చాలు, మనం చేసేదే అంతంత మాత్రం కాబట్టి రెండిటి కోసమే అయితే ఆర్డర్ చేశాను అనమాట. సో ఇవి నెక్స్ట్ అయితే అప్కమింగ్ డేస్లో చాక్లెట్స్ ఎప్పుడైనా పిల్లలకి చేసేయచ్చు, వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి చాక్లెట్స్ చేయొచ్చు కదా అని చెప్పేసి అయితే ఈ రెండు అయితే ఆర్డర్ చేశాను. ఖచ్చితంగా చాక్లెట్ రెసిపీస్ అయితే మీ అందరికైతే షేర్ చేస్తా. సో ఈ శారీ కూడా నేను మీషోలో అయితే పర్చేస్ చేశాను. పాపకైతే స్టైల్ చేద్దామని, పాప బర్త్డే ఉంది త్వరలో, దానికోసం అయితే పర్చేస్ చేశాను. గోల్డ్ కలర్ శారీ మీ అందరికీ తెలుసు, దీంట్లో ఖచ్చితంగా సేమ్ కలర్ లైనింగ్ వేస్తేనే దీని లుక్ తెలుస్తుంది, లేదంటే ఎలా ఉంటుంది తెలుసా, దోమతారంటారు చూసారా, నెట్ లాగుంది, అలా ఉంది. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా గోల్డ్ కలర్ లైనింగ్ వేస్తేనే దీని లుక్ తెలుస్తుంది. సో లైనింగ్ కోసం అయితే మనం తిరగాలి, ఒకరోజు అయితే మెయిన్ రోడ్ వెళ్ళాలి, అక్కడే మనకి దొరుకుతాయి కాబట్టి. ఇంక ఈ బ్లౌజ్ అయితే నాదేలేండి, బ్లౌజ్ ఎక్కడ తీసుకున్నారు అనుకుంటారేమో, ఇదేం మీషోలో తీసుకోలే, ఇంట్లో ఉన్న బ్లౌజే దీంతో స్టైల్ చేశాను. బాగుంది కలర్ కాంబినేషన్, శారీలాగా కూడా ఉంచుకోవచ్చు, ఇలా కూడా బాగుంది. బట్ నేను శారీలాగా ఏం ఉంచుకోలేండి, పాప కోసమే. కానీ ఫ్రిల్స్ కరెక్ట్గా అనగట్లేదు అనమాట శారీ, మరి కొత్తది అయ్యేసరికో ఏమో కానీ. ఇవి ఇవంటారు కదా, ఈ కుర్చీలు అయితే మంచిగానే కుర్చీలు అయితే కరెక్ట్గా నిలబడ్డాయి, కానీ ఇవి అంటారు కదా, ఇవి సరిగ్గా ఉండట్లేదు అనమాట. ఈ ఫ్రిల్స్ అయితే సరిగ్గా ఉండట్లేదు, చిరాకేస్తుంది. స్కర్ట్ అండ్ బ్లౌజ్కి అయితే బాగుంటుంది, పాపకైతే గాగ్రా చోలీ లాగా కానీ క్రాప్ టాప్ లాగా కానీ బర్త్డేకి అయితే స్టైల్ చేస్తా చూద్దాం. శారీ అయితే 6 మీటర్స్ అయితే వచ్చింది, చాలా ఉంది గేరా అయితే చాలా అయితే ఉంది, 6 మీటర్స్ వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది కాబట్టి 6 మీటర్స్ అయితే శారీ అయితే ఉందన్నమాట. సో vlog అయితే ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తుండండి. ఊరైతే వెళ్తున్నామని చెప్పేశాను కదా, ఏ ఊరో ఏంటో చెప్తాను. ఇప్పుడైతే ఫస్ట్ అయితే బట్టలు చదురుతున్నాను. తిరుగుడే తిరుగుడుంది, మేమైతే మొన్ననే పోయొచ్చాం పండుగకి, ఇప్పుడైతే మళ్ళీ వెళ్తున్నాం అనమాట. సో బట్టలు అయితే చదిరేస్తున్నా. ఇదైతే శారీ అనమాట. శారీ తిరుగుతూనే ఉన్నాము. ఇదేమో ఫ్రూటీది, బర్త్డే కని తీసుకుంది, పండుగ కని తీసుకుంది, బర్త్డేకి వేసుకుంటానన్నది, కానీ ఇప్పుడు పెడుతున్నా.
మ్యాగరైజ్ అనమాట. తప్పదు కదా గాయస్, బర్త్డేకి ఇంకా పాత డ్రెస్ వేసేసుకోవాల్సి వస్తుంది.
షేక్ చేయకమ్మా కెమెరా, మంచిగా పట్టుకో. తేజుదేమో పండుగ డ్రెస్సే అనమాట.
పండుగ డ్రెస్ ఇంకొంచెం డ్రెస్సెస్ అయితే చాలా పెట్టేసుకుంది మా మమ్మీ.
ఏం లేదు, 2 డ్రెస్సెస్ అంతే, ఎక్కువ ఏం లేవు. ఎక్కువ ప్యాకప్ అంటే ఎక్కువ అయితే పెట్టలే, తలా 2 జతలు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇంక ఇవేమో మేకప్ దగ్గరికి రా, ఇవేమో మొత్తం గాజులు గాజులు కమ్మలు ఇంక అన్నీ ఉంటాయి కదా, లేడీస్ అంటే ఎన్ని ఉంటాయి అన్నీ అవన్నీ అనమాట. ఇవి ఫ్రూటీ చెప్పులు ఇంతకుముందు చూసారు కదా, ఆమెకి శాండిల్స్ లేవన్నమాట, డైలీ యూస్కి అయితే ఉన్నాయి, శాండిల్స్ లేవు, తీసుకొచ్చాను అనమాట. ఇంతకుముందు ఎలా ఎక్కడ షాప్ చేస్తాను ఏంటనేది ఇదే vlog లో ఉండి ఉంటుంది. ఫ్రూటీకి అయితే చెప్పులు తీసుకొచ్చా, శాండిల్స్ 250 అయితే అయ్యిందనమాట. తక్కువ ఏం లేదులేండి, పర్లేదు, యావరేజ్ క్వాలిటీ బాగుంది అయితే. సో ఇంక ఇదనమాట vlog అయితే చూస్తూ ఉండండి. సో లగేజ్ అయితే సదిరేసాను అనమాట. ఒక బ్యాగ్ ఇంకా ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే అయ్యిందనమాట. లైట్ లైట్ లగేజ్, నాకైతే లైట్ వెళ్ళండి. సో ఇంకా అయితే ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి, ఇల్లంతా మొత్తం ఇంకా, ఎందుకంటే ఒక 2-3 రోజులు ఇంట్లో లేకపోయినా అన్నీ క్లీన్ చేయాలి కదా. మొత్తం కిచెన్లో ఉన్న ఫుడ్ ఐటమ్స్ అన్నీ కంప్లీట్ చేయాలి, అన్నీ తోమాలి, కడగాలి. సో ఈ పని అంతా కూడా కంప్లీట్ చేసుకొని మళ్ళీ అయితే కలుద్దాము. ఇప్పుడైతే లగేజ్ అయితే సదిరేసా. ఈ vlog అంతా వచ్చేసి సాటర్డే రోజుదనమాట, శనివారం vlog అనమాట. అసలు శనివారం అయితే అస్సలు ఖాళీ లేదనుకోండి. పొద్దున్న లేవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, స్టిచ్చింగ్ చేయడము, స్టిచ్చింగ్ ఒకటి ఉండే స్టిచ్చింగ్ చేసుకున్నా, బయటికి వెళ్ళా, బజార్కి వెళ్ళా, కావాల్సినవి తీసుకొచ్చా, ప్యాకప్ చేసా, అస్సలు ఖాళీయే లేదు. తీరిగ్గా ఫోన్ చూసిందే లేదు ఈరోజు అయితే. ఫుల్ బిజీ బిజీ అయితే ఉన్నాను. ఇంక ఇప్పుడైతే దోశలు అయితే వేసేసుకొని తిన్నాము, పిల్లలు నేనైతే తినేసాను. ఇంక మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసుకోకపోతే గబ్బు గబ్బే, మళ్ళీ మనం వచ్చేది ఎప్పుడో. కిచెన్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకైతే స్టార్ట్ అవుతూ ఉన్నాం అనమాట. మొత్తం బిజీ బిజీ అయిపోయింది సాటర్డే అయితే. టైం కూడా ఒక పక్క 8:30 అయితే అయిపోయింది చూడండి. 9కి బస్ అనమాట, 9 o'clock అయితే బస్ అనమాట. హైదరాబాద్ అయితే వెళ్తున్నాము, చెప్పలేదు కదా, హైదరాబాద్ అయితే వెళ్తూ ఉన్నాము. సో ఇంకా ఈ vlog అయితే ఇక్కడికైతే ఎండ్ చేస్తాను. నెక్స్ట్ అయితే దీని తర్వాత ఇంకో vlogలోనే కలుద్దాము. సో ఇంకా ఇదనమాట vlog అయితే ఇక్కడికైతే ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ ఇంకో వీడియోలో అయితే కలుద్దాము. Please like and share, subscribe. Bye bye.